Hi friends, welcome to Sathwika kitchen and vlogs. Karthika Pournami అందరూ చక్కగా సెలబ్రేషన్ చేసుకున్నారని అయితే కోరుకుంటున్నాను. మా ఇంట్లో నేనైతే కార్తీక పౌర్ణమి ఏ విధంగా చేసుకున్నాననేది ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను. చాలామంది ఇళ్ళల్లో ఈ తులసి లగ్గం అనగానే వంచన ఉండడం అయితే స్పెషల్గా ఉంటుంది. వంచన ఉంటేనే తులసి లగ్గం అనేది ఎక్కువగా చేస్తుంటారు. మా దగ్గర అయితే వంచన లేదు, కాకపోతే మామూలుగా పూజలాగా అయితే చేసుకుంటాను. చూడండి, ఈ వీడియోలో చూపించేది చిత్రగుప్తుల పీట అంటారు. దీన్ని ఖచ్చితంగా వేసుకోవాలి ఈరోజు. ఇందులో ముఖ్యంగా సూర్యుడు, చంద్రుడు, చిత్రుడు, గుప్తుడు, అదేవిధంగా యమధర్మరాజు, ఆవులాగా, గోపాదాలు, పద్మాలు అవన్నీ అందులో నిక్షిప్తమై ఉంటాయి. అది ఒకటి అచ్చు అనేది మనకు దొరుకుతుంది. దాంట్లో కొంచెం వరిపిండి వేసి అక్కడ కొట్టుకున్న తర్వాత ఇంకా ఎక్కువగా కావాలంటే మనం పక్కలకు కూడా వేసుకోవచ్చు. ఈ చిత్రగుప్తుల పీట అనేది ఖచ్చితంగా ఈ రోజైతే స్పెషల్గా వేసుకోవాల్సి ఉంటుంది. మా ఇంటి ముందర అయితే తులసి చెట్టు ముందర కొంచెం ప్లేస్ అయితే ఉంది. అక్కడైతే నేను చాలా పెద్ద ప్లేస్ ఉంది కాబట్టి నేను చక్కగా ముగ్గులు అయితే వేసుకున్నాను. ఈ చిత్రగుప్తుల పీట మీకు చూపించింది కూడా 1 ఇయర్ పాటు చేసుకుంటాం మేము పూజ అనేది. చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. కాకపోతే కార్తీక మాసంలో ప్రతిరోజు కొట్టుకునేవారు ప్రతిరోజు కూడా కొట్టుకుంటారు. ఇందులో ముఖ్యంగా శ్రీకృష్ణుడు, యమధర్మరాజు, అదేవిధంగా మోహినీదేవి, నిచ్చెన ఇవన్నీ ఉంటాయి. అంటే మనకి చనిపోయిన తర్వాత వచ్చేటి అంటే యమధర్మరాజు గురించి, చిత్రగుప్తుని గురించి చాలా స్పెషల్గా ఉంటుంది స్టోరీ అయితే. వీలున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ పూజనైతే 1 ఇయర్ పాటు ప్రతిరోజు చేసుకోవాల్సి ఉంటుంది, చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా పూజనైతే చేసుకున్నాను. మార్నింగే 4:30కి ఆ విధంగా ఆల్రెడీ నేను దేవుడి దగ్గర అంటే ఈ తులసి కోట దగ్గర శివుని ఒక విగ్రహాన్ని ఉంచుకున్నాను. దానికి పూజ చేసేసాను 4:30కి ఆ విధంగా. తర్వాత ఉసిరికాయ దీపాన్ని కూడా అక్కడ పెట్టేశాను. తర్వాత 33 పిండి జ్యోతులను అయితే చేసుకున్నాను. గోధుమ పిండితో తయారు చేసుకొని వాటికి కింద తమలపాకులు పెట్టేసి లైన్గా పెట్టుకుంటున్నాను. మనకు దాదాపు దీపావళి ఏ విధంగా జరుపుకుంటామో ఈ కార్తీక పౌర్ణమి కూడా అదే విధంగా జరుపుకుంటాము. కొంచెం అటు ఇటు ఉన్నా కానీ దీపాలు కానీ ఇంట్లో పూజ కానీ చాలా హడావిడి ఉంటుంది. మామూలుగా పండగలు వచ్చాయంటే మన ఆడవాళ్లకు పెద్ద టాస్క్ లాగానే, ఎందుకంటే అటు వంటలు ప్రిపేర్ చేసుకోవటం, ఇటు దేవుడి పూజ చేసుకోవటం, ఇంట్లో పనులన్నీ టైంకి చేసుకోవటం చాలా వర్క్ ఉంటుంది కాబట్టి చాలా టాస్క్ లాగానే ఉంటుంది. నేనైతే ఒక చిన్నగా దండాన్ని కుచ్చేసి అక్కడ తులసి కోట దగ్గర ఉసిరి కొమ్మను పెట్టేసి దానికి దీనికి దగ్గర చేసేసి ఒక దండనైతే బంతిపూల దండను కుచ్చి దానికి పెట్టేసుకున్నాను. అదేవిధంగా వస్త్రాన్ని, పత్తితో చేసిన వస్త్రాన్ని కూడా ఒక 2 వరుసలు చేసి దానికి పెట్టాను. ఫస్ట్ పసుపు, కుంకుమ, అక్షంతలు పెట్టేసి ఈ కింద మొత్తం నీళ్లు జీలకరించి ముగ్గులు పెట్టుకున్నాను. తర్వాత వాటికన్నింటికి చుట్టూరుగా మట్టి దీపాంతలు అయితే పెట్టుకుంటున్నాను. మనకు మట్టి దీపాంతలు చాలా శ్రేష్టము. మనం ఏ దీపాలు పెట్టినా పెట్టకపోయినా ప్రతి టైంలో ప్రతి పండగకి మనం మట్టి దీపాంతలు అయితే ఖచ్చితంగా పెట్టుకుంటుండాలి. మా ఇంటి ముందరైతే చాలా పూలైతే పూస్తాయి. వాటినైతే నేను తెంపి పెట్టుకున్నాను. 100 వరహాల పూలైతే చాలా పూసాయి. ఒకటే ముద్దలాగా ఉంటుంది. దాంట్లో 100, 108 ఫ్లవర్స్ అయితే పూస్తాయి. అవి ఒక 5-6 వరకు ఆ విధంగా పూసాయి. చాలా బాగా అనిపించింది. పండగ పూట మనం ఫ్లవర్స్ ఎన్ని పెట్టినా కూడా సరిపోవు. నేనైతే ఈ కార్తీక మాసంలో 4:30కి ఆ విధంగా లేసేసి 5 వరకు స్నానం కంప్లీట్ చేసుకొని ఈ బయట తులసి కోట దగ్గర శివుడికి రోజు అభిషేకం చేసుకొని ఒక 5-6 సార్లు ఆ విధంగా ఓం నమః శివాయ అంటూ మనం నోటిలో తలుచుకుంటూ తలుచుకుంటూ పూజ అయితే చేసుకోవాలి. నేనైతే ఆ విధంగానే చేసుకుంటాను. తర్వాత అభిషేకం చేసిన తర్వాత శివుడికి ముఖ్యంగా విభూతి అయితే పెట్టుకోవాలి. విభూతి, అదేవిధంగా గంధము, కుంకుమ, వస్త్రము పెట్టేసి మనం ఫస్ట్ దీపం ముట్టిస్తాం కదా, ఆ దీపానికైతే చక్కగా నమస్కారం చేసుకోవాలి. ఓం దామోదరాయ నమః, ఓం నక్షత్రాయ నమః అని ఒక 5 సార్లు అయితే అనుకుంటాను. మీకు వీలుంటే 6 లోపల అంటే మనకు సూర్యుడు ఉదయించే కంటే ముందే తులసి కోట దగ్గర దీపం అయితే వెలిగించుకుంటే చాలా మంచిది. వీలైతే ఒక రోజు కానీ 2 రోజులు కానీ ఆ విధంగా దీపం అయితే వెలిగించుకోవచ్చు. తర్వాత నేనైతే మా ఇంటి ముందర చాలా తమలపాకులు అయితే వచ్చాయి. అందుకని చెప్పేసి చుట్టూరుగా తమలపాకులు పెట్టేసి దానిపైన పిండి దీపాలు పెట్టుకున్నాను. ఈ పిండి దీపాలు చేయటానికి కూడా చాలా టైమే పడుతుంది. దీపాలు చేసుకొని దాంట్లో వత్తులు, నూనె వేసుకోవటం కానీ ఇవన్నీ అరేంజ్మెంట్ చేసుకోవటం కానీ చాలా టైమే పడుతుంది. తర్వాత మట్టి దీపాలను అన్నింటినీ వెలిగించుకుంటున్నాను. ఈ చెట్ల దగ్గర మాకు ఆకాశ మల్లెపూల చెట్టు పైన అయితే ఉంది. నేను మార్నింగ్ లేచేసరికి మొత్తం ఈ తులసి కోట దగ్గర మొత్తం ఫ్లవర్స్ అన్నీ తెంపి పరిచినట్టుగా ఉంటాయి. వాటన్నింటినీ ఫ్రెష్గా ఉన్న ఫ్లవర్స్ని అయితే తీసుకొని నేనైతే పూజకైతే వాడుకుంటుంటాను. చూడండి, ఈ విధంగా అన్ని అరేంజ్మెంట్స్ చేసుకోవాలి. తర్వాత దీపాలను అయితే వెలిగించుకొని వాటికి పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటున్నాను. మనం ఈరోజు స్పెషల్గా కార్తీక పౌర్ణమి రోజు 365 వత్తులనైతే మనము ఉసిరి చెట్టుకు, తులసి చెట్టుకు పూజ చేసిన తర్వాత వెలిగించుకుంటాం కదా. దాంట్లో ముఖ్యంగా కొంచెం ఉసిరికాయ ముక్కను వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం పట్టుబట్ట ఉంటే దాన్ని కూడా వేసుకొని దానికి పసుపు కుంకుమ పెట్టిన తర్వాత దాన్ని వెలిగించుకొని ఉసిరి చెట్టుకు, తులసి చెట్టుకు పూజ కంప్లీట్ అయిన తర్వాత హారతి ఇచ్చి దాన్ని చక్కగా చూపించి నీళ్లు వారించి తర్వాత మనం చక్కగా నమస్కారం చేసుకోవాలి. నేనైతే చిత్రగుప్తుల పీట కొట్టుకున్నాను కదా, దానికి గంధము, పసుపు, కుంకుమ, అక్షంతలు అన్నింటినీ వేసుకుంటున్నాను. ఇందులో చాలా ముఖ్యమైన దేవుళ్ళు అయితే నిక్షిప్తమై ఉంటాయి. సూర్యుడు, చంద్రుడు, శంకు, చక్రము, గద, అదేవిధంగా శ్రీకృష్ణుడు, మోహినీదేవి, చిత్రుడు, గుప్తుడు, వినాయకుడు, పద్మాలు, అదేవిధంగా ఆవులాగా నిచ్చెన ఇవన్నీ ఉంటాయి కాబట్టి దానికైతే ముఖ్యంగా పూజ చేసుకోవాలి. తర్వాత నేనైతే ఈ పిండి జ్యోతులను కూడా వెలిగించుకుంటున్నాను. మట్టి దీపాంతలు వెలిగించిన తర్వాత ఈ పిండి దీపాలు కూడా వెలిగించుకుంటున్నాను. గాలి కొంచెం రావటం వల్ల దీపాలు సరిగ్గా వెలగలేకపోయాయి. చాలా టైమే పట్టింది నాకైతే. తమలపాకులు పెట్టి దీపాలను అన్నిటినైతే ఈ విధంగా పెట్టుకున్నాను. చూడండి, సగం దీపాలైతే వెలిగించాను, ఇంకా కొన్ని వెలిగించేది ఉంది. కొబ్బరికాయ కొట్టి ప్రసాదం నైవేద్యం పెట్టిన తర్వాత నేనైతే వెలిగించుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా 365 వత్తులని మనం ఒక కంచోలలో చక్కగా తడుపుకొని నూనెలో మంచిగా ముంచేసి నూనె పిండేసిన తర్వాత మనం పెట్టుకోవాలి. మా అత్తగారు అయితే పెట్టుకొని అక్కడ సపరేట్గా పక్కకు పెట్టేసి వెళ్ళిపోయారు. తర్వాత నేను పిండి జ్యోతులైతే వెలిగిస్తున్నాను. మనం ఏ పూజ చేసినా భక్తి శ్రద్ధలతో మనకు చేతనైనంత చేసినా సరిపోతుంది. హడావిడి చేసి ఆర్భాటంగా చేయాలని ఏమీ లేదు. మన మనసు తృప్తిగా ఏ దీపం వెలిగించినా సరే దేవుడు మనకు అనుగ్రహం ఖచ్చితంగా చూపిస్తాడు. ఈ కార్తీక మాసంలో మనం ఏది చేసినా చేయకపోయినా కనీసం కార్తీక పురాణం అనేది రోజు ఒక అధ్యాయం ఉంటుంది. దాన్ని మనం రోజువారీగా ఒక్కొక్క అధ్యాయం చదువుకుంటే సరిపోతుంది. చదవటం వీలు లేకుండా, ఓపిక లేకుండా ఉండేవాళ్ళు విన్నా సరిపోతుంది. నేనైతే నా ఛానల్లో ప్రతిరోజు కార్తీక పురాణంని ఒక్కొక్క అధ్యాయంనైతే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేసినట్టయితే మీకు ఒక్కొక్క అధ్యాయం అనేది కనబడుతుంది. వీలైన వాళ్ళు తప్పకుండా వినవచ్చు. ఈ విధంగా ఒక్కొక్క దీపాన్ని వెలిగించటానికైతే నాకు చాలా టైమే పట్టింది. ఎందుకంటే గాలి వీస్తూ ఉంటుంది బయట కాబట్టి కొంచెం చూసుకొని జాగ్రత్తగా వెలిగించుకోవాలి. తర్వాత తులసి చెట్టుకు, ఉసిరి చెట్టుకు కొంచెం నీళ్లు జీలకరించి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు పెట్టుకున్నాను. తర్వాత దీపాలను అన్నింటినీ ఈ చెట్టుకైతే చూపించాను. మా ఇంటి దగ్గర మామిడి చెట్టు ఉందని చెప్పేసి కొంచెం మామిడి కొమ్మల్ని తీసుకొని పక్కకు పెట్టేశాను. తర్వాత ఉసిరికాయ దీపం అయితే వెలిగించుకున్నాను. ఉసిరికాయ దీపం ఖచ్చితంగా వెలిగించుకోవాలి. 1 కానీ 5 కానీ ఆ విధంగా మనము చెట్టుకు వెలిగించుకొని నీళ్లు వారించి పక్కకు పెట్టేసి చూపించుకొని అక్కడ పెట్టేసుకోవాలి. మా అత్తగారు ఒకటి పెట్టుకున్నారు, నేనైతే ఒకటి పెట్టాను. తర్వాత చూడండి, 365 వత్తుల్ని నేనైతే వెలిగిస్తున్నాను. పూజ కంప్లీట్ అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనమైతే ఈ వత్తుల్ని వెలిగించుకోవాలి. దానికి కొంచెం పసుపు, కుంకుమ ఆ విధంగా అన్నీ పెట్టేసి వెలిగించుకోవాలి.
చూడండి, చుట్టూరుగా కొంచెం వెడల్పు చేసి మనమైతే పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం ఈ చెట్టుకు హారతి ఇవ్వాలి. మనం వత్తులు పెట్టే కంచోలకు కొంచెం సున్నం కానీ జాజి కానీ పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను 5 చుట్లు తిప్పి దేవుడికైతే చూపిస్తున్నాను. కొంచెం నీళ్లు వారించి ఈ విధంగా చేసుకుంటాను. మా పండగ అయితే ఈ విధంగా ప్రశాంతంగా హాయిగా జరిపించుకున్నాం మేమైతే. తర్వాత తులసీమాతకు చక్కగా నమస్కారం చేసుకొని తర్వాత సూర్యభగవానునికి కూడా నమస్కారం చేసుకున్నాను. ఈ విధంగా నా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. తర్వాత ప్రదక్షిణాలు చేసుకున్నాను. తర్వాత సాబ్దనాలది ప్రసాదం అయితే చేశాను నేను. దాన్ని తీసుకొచ్చి నైవేద్యం కూడా పెట్టుకున్నాను. ఈ విధంగా నా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. మనం ఏ పూజ చేసినా అపచారం ఏదైనా చేసుంటామేమోనని చెప్పేసి తర్వాత కొన్ని అక్షంతలు తీసుకొని పక్కన విడిచిపెడుతూ ఉండాలి. ఏదైనా అపరాధం చేసినా అక్కడ వెళ్ళిపోతుంది కాబట్టి కొన్ని అక్షంతలు తీసుకొని 3 సార్లు వదిలేయాలి. పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఆ పని ఖచ్చితంగా చేసుకోవాలి మనము. చూడండి, చక్కగా వెలుగుతున్నాయి దీపాలైతే. గాలి వీచినా కూడా వెళ్ళటం లేదు. కొంచెం ఆయిల్ వేసేసి చక్కగా వత్తిని కాడవత్తుల్లాగా గట్టిగా చేశాను నేనైతే. ఈ వత్తులు ఏ విధంగా చేయాలనేది కూడా నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. పూజ అయితే నేను మార్నింగ్ పూట ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను. మళ్ళీ సాయంత్రం పూట ఆకాశ దీపాన్ని, అదేవిధంగా ఈ తులసి కోట దగ్గర ఒక 5 దీపాలను అయితే వెలిగించుకుంటాను. తర్వాత లాస్ట్లో హారతి కూడా ఇచ్చాను. హారతి ఇచ్చి చక్కగా నమస్కారం చేసుకున్నాను. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయటం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. ఈ ప్రాసెస్ తెలియని వాళ్ళు కూడా ఏ విధంగా చేయాలనేది చూసుకుంటారు. చూడండి, వత్తులను అప్పుడప్పుడు ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేదంటే లోపల మనకి కాలకుండా అదే విధంగా ఉండిపోతాయి. వత్తులు కాలిన తర్వాత పొగ అనేది బయటకు వెళ్ళనీయొద్దు. మంట పోగానే మనకు కింద ఉన్న ఇంకో కంచోలను తీసి దానిపైన క్యాప్ లాగా గట్టిగా పెట్టేసేయాలి. పొగ బయటకు పోకూడదు. ఇదైతే మా ఇంటి ముందరున్న ఆంటీ వాళ్ళు చేసుకున్న పూజ. నేనైతే ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe Sathwika kitchen and vlogs. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please subscribe Sathwika kitchen and vlogs.